నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో పన్నెండో కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. సంగారెడ్డి పట్టణంలోని ఎఫ్ ఆర్ ఎస్ వద్ద ఆచార్య కొండా లక్ష్మణ్ బాపు విగ్రహానికి పూలమాలవేసి నివాళులు అర్పించిన పద్మశాలి సంఘం అధ్యక్షులు పండరి, జిల్లా అధ్యక్షులు డాక్టర్ వెంకట హరికిషన్, వర్కింగ్ ప్రెసిడెంట్ నక్క రాఘవులు, పద్మశాలి కుల బంధువులు పాల్గొన్నారు. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
అతడు స్వాతంత్రోద్యమంతో పాటు తెలంగాణ ఉద్యమంలో నైజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసి పద్మశాలి కులస్తులైనటువంటి నేత కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి అతడు. అతని మనం అందరం అతని యొక్క ఈ వర్ధంతులు జయంతులు చేయ చేసి ఈ రోజుకు మర్చిపోవడం కాదు, అతని యొక్క ఆశయ సాధనకు మనమంతా కృషి చేసినప్పుడే ఆ నాయకులకు నివాళి అర్పించినట్టు ఉంటుంది. కాబట్టి మనమందరము కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయవలసిందిగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం.
అమర్ సాధిద్దాం, సాధే కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు సాధిద్దాం, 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 సాధిద్దాం.
అమర్ హై, అమర్ హై.
బాపూజీ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి పద్మశాలి కుల బాంధవులందరూ జిల్లా నుంచి, నలుమూల నుంచి, గ్రామ గ్రామాల నుంచి తరలి వచ్చి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ ప్రతిసారి కూడా ఈ ఇలాంటి నివాళులు ఘనంగానే జరుపుకుంటున్నాము. ఇక ముందు కూడా ఇట్లాంటి ఇంకా భారీ ఎత్తున ఆయనకు ఘనంగా నివాళులు జరిపించి ఆయన ఆశయాలను మనం అందరం కలిసికట్టుగా ఉండి ఆయన ఆశయాలను సాధించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం స్థానికంగా ఉన్న ఎఫ్ఆర్ఎస్ వద్ద గల సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం స్థాపించిన ప్రతిష్ఠించిన విగ్రహానికి పూలమాలలు వేసి జిల్లా పద్మశాలి సంఘం తరఫున ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహనీయుల వర్ధంతులకి ప్రభుత్వం అధికారికంగా చేయాలని చెప్పేసి ఇప్పుడు ఐలమ్మకి కానీ మిగతా వాళ్ళకి చేస్తారు. అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతిని కూడా ప్రభుత్వము ప్రభుత్వ పరంగా ఘనంగా నివా చేయాలని నిర్వహించాలని చెప్పేసి సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
వద్ద విగ్రహానికి పూలమాలలు వేసి సమర్పించడం, నివాళులు అర్పించడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర, ముఖ్యుడు. అలాంటి నాయకుని యొక్క ఆశయాలను ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు నీళ్లు వదిలిపెట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో పరిపాలిస్తున్నారు. కాబట్టి కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కోసం మేమందరం కృషి చేస్తామని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.